సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 25వ అధ్యాయం. ఎవరైతే బాబా యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని, భక్తిని కలిగి ఉంటారో వారి కష్టసుఖాలను, అవసరాలని బాబాయే తీరుస్తారు. అటువంటి భక్తుల యోగక్షేమాలని భక్తరక్షకుడు సాయే చూసుకుంటాడు. దీనికి నిదర్శనం దాము అన్న వృత్తాంతం. 1897లో శ్రీరామనవమి ఉత్సవం నాడు ఉరుసు ఉత్సవం ప్రారంభమైంది. అప్పుడు అందమైన అలంకరణతో ఉన్న పతాకాన్ని ఒకదాన్ని బహుకరించాడు. అంతేకాక ఇతడు బీదలకు అన్నదానం కూడా చేసేవాడు. ఒకసారి ముంబైలో ఉన్న దాము అన్న స్నేహితుడు షిరిడీలో ఉన్న దాముకు పత్తిలో జట్టి వ్యాపారం చేసి సుమారు 2 లక్షల రూపాయల లాభం సంపాదించాలని వ్రాశాడు. దాము అన్నాకు ఆ వ్యాపారం చేయటమా లేక మానటమా అని మీమాంసలో పడ్డాడు. శ్యామ ద్వారా బాబాకి ఈ విషయం తెలిసింది. భగవంతుడు ఇచ్చిన దాంతో సంతుష్టి చెందక ఎందుకీ అనవసరపు పాకులాటలు? ఉన్నదానితో సంతృప్తి నొందమని చెప్పు, అనవసరంగా ఆయాసపడవద్దన్నారు. ఈ విషయం దాముకు తెలిసింది. కంగుతిన్నాడు, నిరుత్సాహపడ్డాడు. ఎందుకంటే ఆ వ్యాపారం లాభసాటిది మరియు ప్రమాదం లేనిది. అందుచే బాబాతో స్వయంగా మాట్లాడదామని షిరిడీకి వచ్చి బాబాని అడిగాడు. అంతట బాబా, దాము, ఏలు పరిగెత్తి పాలు తాగేదవు? నీవు ప్రాపంచిక విషయాల్లో తగులుకునుట నాకిష్టం లేదు అన్నారు. అంతటితో దాము ఆ పనిని మానివేశాడు. అలాగే మరొకసారి ధాన్యం వ్యాపారం చేస్తాను బాబా అని దాము అడిగితే, దాము, నీకు ఆ బియ్యం వ్యాపారం ఎందుకు? 5 సేర్లకు కొని 7 సేర్లకు అమ్మవలసి వస్తుంది. అన్యాయమైన ఆ వ్యాపారం చేయడం కూడా నాకు ఇష్టం లేదన్నారు. ఆ సంవత్సరం బాబా చెప్పినట్లే ధాన్యం ధరలు పెరిగినను వర్షములు విపరీతంగా వచ్చి ఒక్కసారిగా ధాన్యం ధరలు తగ్గి నిల్వదారులందరూ తీవ్రంగా నష్టపోయారు. ఈ పరిస్థితిని గమనించిన దాము అన్న బాబాకి మనసులోని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. బాబా మాటను కాదని ధాన్యం వ్యాపారం చేసి ఉన్నచో తీవ్ర నష్టాలకు గురయ్యేవాడు. బాబా రెండుసార్లు ఈ విధంగా దాము అన్నాను కాపాడటంతో దాము అన్నకి బాబా మీద విపరీతమైన నమ్మకం గురి ఏర్పడ్డాయి. ఒకసారి శ్యామకు గోవా నుంచి రావే అన్న మామలతారు 300 మామిడి పండ్ల పార్సిల్ వచ్చింది. పార్సిల్ విప్పి చూసేటప్పటికి పండ్లన్నీ బాగానే ఉన్నాయి. వాటిలో నుంచి ఒక 4 మామిడి పండ్లను బాబా తీసి ఇవి దాము అన్నాకు అంటూ ఒక కుండలో దాచిపెట్టారు. దాము అన్నాకు ఇద్దరు భార్యలు, అయినా సంతానం లేదు. దుష్టగ్రహ ప్రభావం వల్ల అతనికి సంతానం కలిగే అవకాశం లేదన్నారు. కానీ దాము బాబాని నమ్ముకున్నాడు కదా. బాబాని దర్శించినప్పుడు నీకోసం మామిడి పండ్లు ఉంచాను, అవి తిని చావమను అన్నారు. దాముకు భయమేసింది. ఇదేంటి ఇలా అంటారేంటి అనుకున్నాడు. అప్పుడు బాబా, దాము, ఈ 2 మామిడి పళ్ళు నీ చిన్న భార్యకివ్వు. ఆవిడ వీటిని తింటే 4 కొడుకులను 4 కుమార్తెలను ప్రసాదిస్తుంది. నీ సంతాన చింత తీరిపోతుంది అన్నారు.
కొంతకాలానికి బాబా అన్న మాటలు నిజమయ్యాయి. దుష్టగ్రహ ప్రభావం వలన సంతానం కలుగు అవకాశం లేదన్న జ్యోతిష్కుని మాటలు వ్యర్థాలయ్యాయి. కావున బాబాను నమ్మించో బాధలుండవు. మనస్ఫూర్తిగా బాబా నమ్మి మీ మనోవాంఛలు తీర్చుకోండి. బాబా మానవ సేవే మాధవ సేవ అనే సూత్రాన్ని తూచా తప్పకుండా పాటించిన మహాయోగి పుంగవుడు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథ.